హోలా, అందరికీ నమస్కారం, ಎಲ್ಲರಿಗೂ వణకం, welcome to my channel. తగ్గేదేలే, గలాటకి ఇది అలవాటు అయిపోయి అదే వచ్చేసింది, సో మర్చిపోయినా. యాక్చువల్లీ నేను ధనుష్ వాళ్ళ మమ్మీ పాస్ట్ సెవెన్ మంత్స్గా హాస్పిటల్లోనే ఉన్నారు. సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు హాస్పిటల్లోనే ఉన్నారు, ట్రీట్మెంట్ తీసుకుంటానే ఉన్నారు. అది చూపిద్దాము అండ్ దాని నుంచి మీకు కొంచెం అవేర్నెస్ కూడా చేద్దామనేసి అనుకున్నా. ఎందుకు, ఏమైంది, ఎట్లయింది సడన్గా ఇప్పుడు ఒక ఎట్లాంటి సిచ్యువేషన్ అంటే లైఫ్ లాంగ్ ఇంకా హాస్పిటల్కి సిక్ అయిపోయినారనమాట. ఆవిడ ఆవిడ హెల్త్ అట్లా సడన్గా బయటపడింది. దాంట్లో మా వాడేం తప్పు చేస్తున్నాడు, ధనుష్ చేసిన తప్పేంటి, ఆ తప్పు మీరందరూ ఎందుకు చేయకూడదు, ఆ తప్పు రెక్టిఫై అయ్యేదానికి మీరు ఏం చేయాలి అని తెలుసుకునేదానికి నేను ఇక్కడికి వచ్చినాను హాస్పిటల్కి. ఫస్ట్ నేను వాళ్ళ మమ్మీని చూపిస్తా. వాడు యాక్చువల్లీ బిల్ కట్టడానికి వెళ్ళాడు అనుకుంటా కింద. ఎంత ఖర్చు అవుతుందో మాకు మాత్రమే తెలుసు. చూస్తానే ఉన్నాను. Is trying so hard to earn so much just అమ్మ హాస్పిటల్ బిల్స్కే. ధనుష్కి ఒకటే కాదు, సత్య వాళ్ళ మదర్కి కూడా అంతే. బేసిక్గా నా ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ అందరికీ అట్లే ఉంది, ఏంటో మరి నాకు తెలీదు. అసలు ఇంట్లో ఎవరికైనా బాగాలేకపోతే ఆ మెంటల్ పీస్ ఉంటుంది, మామూలుగా ఉండదు. రీసెంట్గా మా నాయన హాస్పిటల్లో ఉండేటప్పుడు కూడా నా నా సిచ్యువేషన్ కూడా అట్లే ఉండింది. ఏది లేకపోయినా బతకచ్చు, కానీ హెల్త్ సరిగ్గా లేకపోతే మాత్రం బతకలేము. సో హాస్పిటల్కి ఎందుకు వచ్చాము, ఏమైంది, ధనుష్ వాళ్ళ మమ్మీ లైఫ్ లాంగ్ హాస్పిటల్కి ఎందుకు స్టిక్ అయిపోయింది అని చెప్పేసి మీకు తెలుస్తుంది. దాని ముందర స్టోరీ కూడా చెప్తాను. అండ్ టఫ్ టైమ్స్లోనే మన వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు, మనతో ఎవరుంటారు, మనతో ఎవరు ఉండరు అని చెప్పేసి మనకు తెలుస్తుంది. So everybody needs difficult situations in life. మంచిగా ఉండేటప్పుడు అందరూ బాగానే ఉంటారు, కానీ కష్టకాలాల్లో ఉండే వాళ్ళే అసలైన మనం మన మంచోళ్ళు, ఏదో ఏదో మన మంచి కోరే మంచోళ్ళు అనేసి మనము మైండ్లో పెట్టుకోవాలా. హాయ్. సో అప్పుడే కనిపించింది ధనుష్ వాళ్ళ అక్క, అందరికి చెల్లిలాగా కనిపిస్తుంది. ఆ పిల్ల కొంచెం కెమెరా భయము and life she's not comfortable on camera. ఈవిడే ధనుష్ వాళ్ళ మమ్మీ. How are you చెప్పు, how are you అంటే
ఏం చెప్ప
ఎట్టున్నావని చెప్పాలా.
బాగానే ఉన్నాను.
సో పాస్ట్ సెవెన్ మంత్స్గా షీజ్ ఆన్ ట్రీట్మెంట్, ఏడు నెలలుగా సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ఇప్పటివరకు ఒక కొలికే రాలేదు, మనకు ఒక సొల్యూషనే రాలా. ఆ సొల్యూషన్ వస్తుంది తొందరలో. పడాడా కింద పోయినాడా బిల్ కట్టడానికా?
చెప్పు.
హలో హలో హాయ్ హలో, కట్టేసావా బిల్లు?
కట్టేసా.
ఎంతైంది?
Two lakhs.
Forty thousand.
Two lakh forty థౌసండా one వీక్కి? అరే లైఫ్ లాంగ్ ఇంకెంత అవుతుందిరా?
చాలా అవుతుంది ఇంకా.
ఆల్రెడీ కట్టారు కదా మీరు విజయవాడలో, ఇంకా ఎంత?
హైదరాబాద్ తీసుకొచ్చిన ఎయిట్ డేస్కి బిల్.
నువ్వు కూర్చో, నేను బాగా ఇంట్రాగేషన్ చేయాలి ఇప్పుడు కొంతసేపు. నువ్వు చేసిన తప్పు గురించి మాట్లాడతా. అరే వారానికి రెండున్నర లక్ష అవుతుంది. ఏడు నెలలుగా ఆ ఊరు ఈ ఊరని తిరుగుతూనే ఉన్నావు, ఆ హాస్పిటల్ ఈ హాస్పిటల్ అని తిరుగుతూనే ఉన్నావు. సో ఏంటి నీ ప్రాబ్లం, ఎక్కడ స్టార్ట్ అయింది, దాని సొల్యూషన్ ఏంటి, నువ్వు జనాలకి ఏం చెప్దాం అనుకుంటున్నావు చెప్పు, కెమెరాను చూసి చెప్పు.
సో బేసిక్గా నేను ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి కూడా ఆఫ్టర్ సెవెన్ ఎయిట్ మంత్స్ తర్వాత కొంచెం నా వల్ల కొంతమంది అయినా అవేర్నెస్తో నేను చేసిన తప్పులు ఇంకెవరు చేయకుండా ఉంటారు అని చెప్పి ఆ ఉద్దేశంతోనే ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ చెప్తున్నా. బేసిక్గా మనందరి లైఫ్లో ఎంత హ్యాపీగా లీడ్ చేసినా కూడా ఏదో ఒక ఒక్క ఇన్సిడెంట్ వల్ల లైఫ్ అంతా కొలాప్స్ అయిపోతుంది. అలా నా లైఫ్ సెవెన్ మంత్స్ బ్యాకే కొలాప్స్ అయిపోయి ఇప్పటికీ నాకు సెట్ కాకుండా, పీస్ లేకుండా, అటు కెరియర్ మీద ఫోకస్ చేయలేక, ఇటు హాస్పిటల్ చుట్టూ తిరగలేక, పీస్ అంతా పోయి ఎలా పడితే అలా ఉన్నా. సో బేసిక్గా మా అమ్మకి ఎప్పుడో ఒక సెవెన్ మంత్స్ బ్యాక్, అప్పటి వరకు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్ ఉందో ఏంటో ఎవ్వరికీ తెలీదు. Seven months back just fever వచ్చింది అని చెప్పి హాస్పిటల్కి వెళ్తే లోకల్ హాస్పిటల్స్లో ప్లేట్లెట్స్ డౌన్ అయినాయి అని చెప్పేసి అక్కడ ఒక రిపోర్ట్ రావడం జరిగింది. ఆ లోకల్ హాస్పిటల్స్ చుట్టూ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు మేము తిప్పుతూనే తిరుగుతూనే ఉన్నారు. నేను హైదరాబాద్లో ఉన్నా, నాకు ఈవెన్ ఎక్కడ బాధపడతామేమో అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ నాకు ఏం చెప్పలేదు. దాని తర్వాత టెన్ డేస్ తర్వాత కూడా ఇంకా సెట్ అవ్వట్లేదు, వామిటింగ్స్, తినలేకపోతుంది, ఏంటి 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 అని చెప్పి విజయవాడ షిఫ్ట్ చేయాలి, జస్ట్ ఎండోస్కోప్ చేయాలి, విజయవాడ విజయవాడ తీసుకెళ్ళి చేయించుకురండి అంటే అప్పుడు నేను నాకు చెప్పారు. హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చా. వచ్చిన రోజే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టెస్టులన్నీ చేసి రెండు కిడ్నీస్ ఫెయిల్ అయిపోయినాయి, ఇమ్మీడియట్గా డయాలసిస్ స్టార్ట్ చేయాలని చెప్పారు. అప్పటికి నాకు నాకు కానీ మా ఫ్యామిలీలో ఎవ్వరికీ డయాలసిస్ అంటే ఏంటో, ఏ ఏం జ ఏం చేస్తారేంటో నాకు ఏం తెలియదు, ఐడియా లేదు. డయాలసిస్ ఆ రోజు స్టార్ట్ చేశారు. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు డయాలసిస్ అవుతూనే ఉంది, ప్రాసెస్ అవుతూనే ఉంది. ఏది కొంచెం కూడా సెట్ అవ్వకుండా ఉంది. డయాలసిస్ ప్రాసెస్ అనేది చాలా పెయిన్ఫుల్ ప్రాసెస్. ఒకసారి మీరు యూట్యూబ్లో ఆ డయాలసిస్ అంటే ఏంటో తెలిస్తే మీకు అర్థమవుతుంది. మొత్తం కంప్లీట్గా బాడీలో ఉన్న బ్లడ్ అంతా ఒక మిషన్లో తీసుకుని మళ్ళీ ఇంకో పైప్ నుంచి మన హార్ట్కి కనెక్ట్ అయ్యే ఒక నర్వ్కి కనెక్ట్ చేస్తారు. అలా బయటికి వెళ్ళి లోపల రావడం, బయటికి వెళ్ళి లోపల రావడం, అట్లా weekly two times, monthly eight times dialysis చేసుకుంటూ, దాని తర్వాత కాంప్లికేషన్స్, ఫీవర్ అని అవని ఇవని హాస్పిటల్స్ చుట్టూ ఇవాళ వరకు తిరుగుతున్నాం. ఎన్ని లక్షల డబ్బులు ఖర్చు అయ్యింది నాకే తెలియదు. ఈ వీడియోలో నేను చెప్దాం అనుకునేది ఏంటంటే, మనం ఒకానొక టైం తర్వాత, ఒక పీరియడ్ తర్వాత, మనకి ఏజ్ వచ్చిన తర్వాత కెరియర్ బిల్డ్ చేసుకోవాలి, లేదంటే డబ్బులు సంపాదించాలని చెప్పి వాటి వెనకాల పరిగెడుతూ ఇంట్లో వాళ్ళని కొంచెం స్లైట్ మనం అవాయిడ్ చేస్తుండే, అవాయిడ్ కూడా కాదు, కొంచెం మనకి కుదరదు, కేర్లెస్నెస్.
కేర్లెస్నెస్.
దాంతో అంటే అది కూడా తప్పేం కాదు, ఇప్పుడు కెరియర్ చుట్టూ పరిగెత్తాలి అంటే కొంతమందిని దూరం చేసుకోవాలి. అట్లా మనం కొన్ని కొన్ని వందల కిలోమీటర్స్ దూరం వచ్చేసి పేరెంట్స్కి దూరంగా ఉండి వాళ్ళని మహా అయితే ఒక ఆరు నెలలకో సంవత్సరానికో ఇంటికి వెళ్ళి వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాం. కానీ వాళ్ళ హెల్త్ ఎలా ఉంది ఏంటో మనమైతే పట్టించుకోం. ఈవెన్ నా లైఫ్లో అదే జరిగింది. ఇంకోటి ఏంటంటే అలా వెళ్ళినా కూడా ఈ మనకి దూరంగా ఉన్నా కూడా మనం ఎక్కువ సంపాదిస్తున్నా కూడా పేరెంట్స్కి ఒక twenty thousand thirty thousand monthly వేస్తున్నాం కదా, వాళ్ళు హ్యాపీగానే ఉంటారు కదా, ఈ మైండ్ సెట్లో మనం ఉంటాం. కానీ పేరెంట్స్ మైండ్ సెట్ ఏంటంటే మనం ట్వంటీ థౌజండ్ వేసినా థర్టీ థౌజండ్ వేసినా వాళ్ళకి ఏమన్నా హెల్త్ బాగోకపోతే జస్ట్ ఒక ఒక ట్యాబ్లెట్ వేసుకుని తగ్గించేసుకుందాము, లేదంటే ఏం కాలేదులే ఇప్పుడు బాగానే ఉంది కదా అని చెప్పి చిన్న చిన్న మెడికేషన్స్తో తగ్గించేసుకుందామని చూస్తూ ఉంటారు. ఆ లోకల్లో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. దానివల్ల వాళ్ళ ప్రాబ్లం ఏంటి మనకి అసలు ఏం తెలియదు, ఈవెన్ మనం బాధపడతామేమో అని చెప్పేసి ఎంత పెద్ద ప్రాబ్లం మన దగ్గర దాస్తూ ఉంటారు. సో నేను ఇద్దామనుకున్న సజెషన్ ఏంటంటే, నేను చేసిన తప్పు ఏంటంటే, ఎన్నిసార్లు నేను సిక్స్ మంత్స్కి ఇంటికి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి, వన్ ఇయర్కి ఇంటికి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. సిక్స్ మంత్స్కి వెళ్ళినా వన్ ఇయర్ వెళ్ళినా ఈ త్రీ డేస్ వాళ్ళతో టైం స్పెండ్ చేసి నా అసలు వాళ్ళని ఏం కనుక్కోకుండా ఎలా ఉంది ఏంటి హెల్త్ అంతా ఓకే ఏం కనుక్కోకుండా సరే మంత్లీ మంత్లీ డబ్బులు ఇస్తున్నాం కదా బాగానే ఉంటారులే ఈ మైండ్ సెట్ నేనున్నా. తీరా చూస్తే మా అమ్మకి కిడ్నీస్ ఫెయిల్యూర్. నెలలు నెలలు నేను హాస్పిటల్ చుట్టూ ఇటు హైదరాబాద్ వస్తూ అటు విజయవాడ వెళ్తూ ఇంకా కాదులే అని చెప్పి హైదరాబాద్ తీసుకొచ్చి ఇదంతా చేస్తున్నాం. కానీ ఇప్పటికీ ఏం సెట్ అవ్వకపోయేసరికి ఆ టైంలో పట్టించుకుంటే బాగుండేది కదా, నేను ఒక వన్ ఇయర్ బ్యాకే మా అమ్మకి మొత్తం కంప్లీట్ బాడీ చెకప్ చేయించుంటే ఈ పాటికి ఎంతో కొంత సెట్ అయ్యేది కదా, ట్యాబ్లెట్స్ త్రూనే క్యూర్ అయిపోయేది కదా, ఎర్లీ స్టేజ్లోనే దాన్ని ఐడెంటిఫై చేయడం వల్ల నార్మల్ అయిపోయేది కదా అట్లా అనిపించింది. అండ్ ఈరోజు మార్నింగ్ నేను ఒక ఫోన్ కాల్ మా ఫ్రెండ్ దగ్గర నుంచి ఉన్న సేమ్ నాలాంటి సిచ్యువేషన్ని ముందే కేర్లెస్గా ఉండటం వల్ల ఈరోజు వాళ్ళ మదర్కి కూడా సేమ్ కిడ్నీ ప్రాబ్లం వల్ల ఈరోజు హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. సో నేనేం చెప్తున్నానంటే ఎంత టైం అయినా పర్లేదు, మీరు సిక్స్ మంత్స్కి వెళ్ళినా వన్ ఇయర్కి వెళ్ళినా ఆర్ వన్ అండ్ హాఫ్ ఇయర్కి వెళ్ళినా బాగున్నప్పుడే ఒక్కసారి కంప్లీట్ బాడీ చెకప్ చేయించుంటే చేయించుకుంటే
దీనికి నేను ఇంకొక I correct this sentence. బాగున్నా బాగాలేకపోయినా, మీ ఇంటికి వెళ్ళినా వెళ్ళకపోయినా ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి మీ పేరెంట్స్కి కంప్లీట్ బాడీ చెకప్ చేయించండి.
అదే చెప్తున్న తర్వాత
ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి మీ పేరెంట్స్కి కంప్లీట్ బాడీ చెకప్ చేయించండి.
ఇంటరప్ట్ చేస్తావేంట్రా వాళ్ళు. అదే త్రీ మంత్స్కి మనం చెప్పినా కూడా ఈవెన్ మా అమ్మ ఆలోచించిన విధానం ఏంటంటే కంప్లీట్ బాడీ చెకప్ చేయించుకుంటే త్రీ థౌజండ్ ఖర్చు అయిపోతాయి అని చెప్పి, ఆ త్రీ థౌజండ్ ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం అని చెప్పి చేయించుకోలేదంట. నేను చాలాసార్లు ఫోన్లో చేయించుకో, బాడీ చెకప్ చేయించుకో అని చెప్పా, రెండు మూడు సార్లు నేను చెప్పా, బట్ వాళ్ళు వినలేదు, త్రీ థౌజండ్ ఎక్కడ ఖర్చు అయిపోతాయి అని చెప్పి. అంటే మనం చెప్పినా వినరు. ఈవెన్ సిక్స్ మంత్స్కి వన్ ఇయర్కి మనం వెళ్ళినప్పుడు ఒకసారి వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళి కంప్లీట్ బాడీ బాడీ చెకప్, ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నా ఎక్కడ ఉంటున్నా కూడా త్రీ థౌజండ్ ఏముంది, మనకు పెట్రోల్ ఖర్చులకి అయిపోతుంది. అదేదో ఒకసారి తీసుకెళ్ళి చూపించేస్తే ఎర్లీ స్టేజ్లోనే మనం దాన్ని ఐడెంటిఫై చేసి మనం క్యూర్ చేయొచ్చు అనేది నా ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే చాలామంది మనకెందుకులే ఇన్సూరెన్స్, ఇన్సూరెన్స్ వల్ల ఏమీ ఉపయోగం లేదు, ఇయర్లీ ఇయర్లీ వాళ్ళు కట్టుకోవడం ఎందుకు, మన ఫ్యామిలీలో అందరూ బాగానే ఉన్నారు కదా, ఈ మైండ్ సెట్తో ఈవెన్ నేను అలాగే ఉన్నా. ఈరోజు నాకు ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల మంత్లీ మంత్లీ మీరు నమ్మరు, విజయవాడలో ఆరోగ్యశ్రీ మీద నేను ట్రీట్మెంట్ చేపిస్తున్నప్పటికీ కూడా thirty forty or fifty monthly ఈజీగా, ఎట్లా లేదని ఈజీగా అట్లా టెస్ట్లకు కానీ వాటికి కానీ నాకు అయిన ఖర్చు అంతా. ఇప్పుడు నేను హైదరాబాద్ తీసుకొచ్చిన తర్వాత ఈ ఎయిట్ డేస్, నేను తీసుకొచ్చి ఎయిట్ డేస్ అవుతుంది, ఎయిట్ డేస్కి నాకు హాస్పిటల్కి అయిన bill total two lakhs forty thousand bill, total two lakhs forty thousand bill అయింది. చూపించావా? Total two lakhs forty thousand bill అయింది. ఇంకా నాకు అదృష్టం ఏంటంటే నా చుట్టుపక్కల కొంతమంది నాకు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు ఎక్కువ అంత తెలియట్లేదు. బట్ ఇన్ని రోజులు తెలిసింది. ఈ మంత్ కొంతవరకు నాకు నా ఫ్రెండ్స్ అందరూ కొంతమంది హెల్ప్ చేశారు, మా ఆఫీస్లో కొంతమంది హెల్ప్ చేశారు. ఇట్లా హెల్ప్ చేస్తున్నారు కాబట్టి నాకు అంత బెటర్ అనిపిస్తలేదు. కానీ ఇన్సూరెన్స్ వాల్యూ నాకు ఈరోజు తెలిసింది. ఇన్సూరెన్స్ మా అయితే fifteen thousand or eighteen thousand or twenty thousand ఉంటుంది ఇయర్లీ. అది మంత్లీ లెక్కేసుకున్నా కూడా మీకు two thousand five hundred or three thousand monthly పడుతున్నట్టు. అదేదో ముందే పే చేసుకుంటే మీకేమైనా అయినా మీ ఫ్యామిలీకి ఏమైనా అయినా కూడా ఇన్సూరెన్స్లో ఆల్మోస్ట్ మీకు fifty lakhs or one C R వరకు, it depends on the payment మీరు పే చేసేదాన్ని బట్టి. అది క్లారిటీ, అది అది మనం కవర్ చేసుకోవడానికి ఉంటుంది. సో బేసిక్గా నేను చెప్పేది ఏంటంటే నేను చేసిన మిస్టేక్ ఎవరు చేయకండి. Insurance compulsory every six months or three months or one ఇయర్కి ఒకసారైనా మీ పేరెంట్స్ అందరికీ కొంచెం టైం ఇచ్చి తీసుకెళ్ళి ఒకసారి కంప్లీట్ బాడీ చెకప్ చేయించి ఏది ఉన్నా కూడా ఎర్లీ స్టేజ్లోనే క్యూర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే దీనివల్ల దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేరు, మైండ్ అస్సలు పనిచేయదు, మెంటల్ పీస్ ఉండదు. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ మనం కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఈవెన్ ఫ్యామిలీ మొత్తం కొలాప్స్ అయిపోయి ఏ ఒక్కరు ఎవరికి హెల్ప్ చేయరు, మీకు మీరే చేసుకోవాల్సి వస్తుంది. సో దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత అయినా ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళి చూపించుకోండి, మీరు కూడా హెల్త్ చెకప్ చేయించుకోండి. ఇది మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి కొంచెం కొంతైనా అవేర్నెస్ వస్తేమో అని చెప్పేసి నేను నా స్టోరీ అంతా చెప్పడం జరిగింది. Thank you so much, bye.
Hi hi aunty,
ఏం మాట్లాడాలి?
hi Anu.
Hi.
How are you? How are you?
Hi.
ఫైనా?
Hi.
Fine అనే హాస్పిటల్లో ఉన్నాం మనం. హాయ్ రే, ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యి వచ్చారు వీళ్ళు. నేను నా కారులో వచ్చా, వీళ్ళు వీళ్ళ కారులో వచ్చారు. వాన పడుతుంది. అరే వాన పడుతుందిరా. ఏంది? చినుకులు పడతా ఉన్నాయి. వేళ విశేషం.
పట్టుకో.
సో అది ఇప్పుడే వాళ్ళ మమ్మీ డిశ్చార్జ్ అయ్యి ఇంట్లోకి పోయినారు. మా ఇంట్లో వాళ్ళు కొంచెం ఎడ్యుకేటెడ్ కాబట్టి చిన్నప్పటి నుంచి మా చిన్నప్పటి నుంచి నాతో సహా అందరికీ ఇన్సూరెన్స్లు ఉన్నాయి. సో మాకు రీసెంట్గా మా నాయనకి ఆపరేషన్ అయినప్పుడు కూడా ఇన్సూరెన్స్లో కొంచెం కవర్ అయింది. But most of you all might not have insurances. So please insurance ఖచ్చితంగా పెట్టించుకోండి. లైఫ్ ఇన్సూరెన్స్ కాదు, ఏదో ఇన్సూరెన్స్, ఏదో ఏదో health insurance, correct, health insurance పెట్టించుకోండి. IT employees ఉన్నారు అంటే మీకు ఆటోమేటిక్గా ఆఫర్ ఉంటుంది. సో సో అండ్ సో అని చెప్పేసి ఫైవ్ ల్యాక్ టైల్కి ఒక అమౌంట్ కట్టాలి, టెన్ ల్యాక్ టైల్కి ఒక అమౌంట్ కట్టాలి, అట్లా ఉంటుంది. దాన్ని ఖచ్చితంగా ఆప్ట్ చేసుకోండి. నేను అమెజాన్లో వర్క్ చేసేటప్పుడు నేను ఇన్సూరెన్స్కి ఎక్స్ట్రా ఎందుకు వచ్చేదే అంత కదా శాలరీ, దాంట్లో మళ్ళీ ఇన్సూరెన్స్ పెట్టినామంటే మళ్ళీ బొక్క అని చెప్పేసి నేను దాన్ని తీసుకోలేదు. బట్ ప్లీజ్ ఇన్సూరెన్స్ ఎంత ఇంపార్టెంట్, మీ పేరెంట్స్ ఏజ్ అయ్యే కొద్దీ ఇన్సూరెన్స్ చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. మనం ఎక్స్పెక్ట్ చేయలేము ఎప్పుడేం జరుగుతుంది అని చెప్పేసి. సడన్గా మా నాయన కూడా ఏదో మెట్లెక్కుతా ఉంటే మెట్లెక్ సడన్గా మా నాయన కూడా మెట్లెక్కుతా ఉంటే అలసిపోతా ఉన్నాడు అని చెప్పేసి హాస్పిటల్ తీసుకుపోతే ఆరు బ్లాకేజ్లు ఉన్నాయి, ఆరు స్టంట్లు వేయాలని చెప్పేసి ఆరు స్టంట్లు వేసినారు. Each stent costed two and half lakh అనమాట. But then there was insurance, so కొంచెం క్లెయిమ్ చేసుకోగలిగినాము. But not everybody is aware of it. So and also three మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా ఫుల్ బాడీ స్కాన్ చేయించుకోండి. ఇంటికే వచ్చి ఇప్పుడు బయటికి పోయేసి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇంటికే వచ్చి బ్లడ్ తీసుకొని బ్లడ్ శాంపిల్స్ తీసుకొని మీకు రిపోర్ట్ ఫోన్కి పంపించేస్తారు. So everything is very easy ఇప్పుడుండే టెక్నాలజీ వల్ల. So please get that done. మా వాడు చేసిన తప్పు మాత్రం మీరు చేయబాకండి. వాడు ఇప్పుడు ఎంత అవస్థ పడుతున్నాడో నా కళ్ళ ముందు నేను చూస్తున్నాను. డబ్బులు ఎత్తుక్కుంటున్నాడు, ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి ఎత్తుకుంటున్నాడు. దర్జాగా పార్టీలు అది ఇది అని తిరిగేవాడు ఇది ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అది కూడా ఆల్ ఆఫ్ ఎ సడన్ ఏదో జ్వరం వచ్చిందని చెప్పేసి హాస్పిటల్ తీసుకుపోతే రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ అయ్యేది ఏంది, జీవితాంతం హాస్పిటల్కి అతుకొని పోయి ఉండేది ఏంది, జీవితాంతం ఇప్పుడు డయాలసిస్ చేయిస్తూ ఉండాలి, లేకపోతే ట్రాన్స్ప్లాంటేషన్ చేయించాలి. ట్రాన్స్ప్లాంటేషన్ చేయించాలంటే దానికి మళ్ళీ ఎవరిదైనా కిడ్నీ మ్యాచ్ అవ్వాలి, ఆ కిడ్నీ మ్యాచ్ అవ్వాలంటే దానికి టెస్ట్లకి మళ్ళీ అయిపోతాయి. సో ఎంత ఇబ్బంది పడుతున్నాడో నేను నా కళ్ళ ముందు చూస్తున్నాను from past seven months. So I don't want you all to go through that. So this is a very informative vlog. Please share it to your friends also, so they might also know. చెప్పండి ఇట్లా ఇన్సూరెన్స్ చేయించుకో అని చెప్పేసి, లేకపోతే వాళ్ళకు కూడా మేబీ ప్రాబ్లం అవ్వచ్చేమో. సో అది ఈరోజు vlog, an informative vlog which is very very useful for you. Next ఇంకొక ఇన్ఫర్మేటివ్ వ్లాగ్ కూడా చేస్తాను. It is it's about pets. ఎందుకంటే సేమ్ ఇట్లే అన్అవేర్గా ఉండి నేను నా డూడోని కోల్పోయాను. I will make a video on that. And that's all for today. Please subscribe to this channel, like this video, comment if you have also faced the same. And that's all for today. మళ్ళీ ఇంకొక వ్లాగ్ కలుద్దాం. అంతవరకు.
This is me, Yogi Signing off. Adabarte.